హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీఖాన్. మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి Rambabu Dairy Farm అండి. సో బ్రదర్ ఈరోజు వీడియోలో మాట్లాడి ఉన్నారు, మీరు ఆయన మాటలు కూడా చివరిలో వినొచ్చు. సో ఇది Rambabu Dairy Farm. బ్రదర్ దగ్గర మనకు సంవత్సరం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు ఈ ముర్రా గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు అనేటివి అమ్మకానికి అనేవి ఉంటాయండి. ఈరోజు ఆయన ఒక్కొక్క గేదెను దగ్గర నుండి ధర కూడా చూపించున్నారు, ఒకసారి చూడొచ్చు. మంచి క్వాలిటీ కలిగిన ముర్రా గేదెలు అనేటివి ఉన్నాయి. ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల లోపల అనేటివి ఉన్నాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అనేసి పంప చెప్పున్నారండి. మీరు ఎంత దూరమైనా కానీ ఒక గేదె రెండు గేదెలు కొన్నా కానీ ఫిఫ్టీ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్ అనేది చెప్పున్నారు. మూడు గేదెల పైన మీరు కొంటే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అనేసి చెప్పున్నారండి. ఇది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి Rambabu Dairy Farm అండి. సో బ్రదర్ దగ్గర మనకు సంవత్సరం మొత్తం మీరు ఎప్పుడు వచ్చినా ముర్రా గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయి. పాల విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు లీటర్లు చెప్పున్నారు. అలాగే ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు దీని ధరలు అనేసి చెప్పినారు. ఈరోజు ఆయన మాట్లాడిన తర్వాత ఎనభై వేల గేదె ఏది అది చూపించున్నారు. అలాగే లక్ష ముప్పై రూపాయల గేదె ఏది అనేది కూడా చూపించున్నారు. సో క్వాలిటీలు చూడండి, ఆయన ఒక్కొక్క గేదె దగ్గర చూపించున్నారు. సో కొత్తగా dairy Farm పెట్టుకోవాలనుకున్న వాళ్ళు బ్రదర్ని కాంటాక్ట్ చేయవచ్చు. వీడియో కాల్ చేయండి, ముందుగా ఎలాంటి గేదెలు ఉన్నాయనేది చూపిస్తారు, వాటి ధరలు చెప్తారు. మీరు లైవ్లో దగ్గరికి వెళ్ళేసి ఒకటికి మూడు పూట్లు పాలు చూసుకున్న తర్వాతే బేరాలు చేయండి అంటున్నారు. సో సో సూడి గేదెలు కనుక అయితే మీకు గుడ్లమయ రొమ్ము ప్రాబ్లం ఏదైనా వస్తే సూడి గేదెలకి వాటిని హండ్రెడ్ పర్సెంట్ రీప్లేస్మెంట్ అనేసి చెప్పున్నారండి. సో Pure Murra గేదె జాతుల ముర్రా జాతి గేదెలు అనేటివి Rambabu Dairy Farm, ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి ఉన్నాయి. రోజుకు పన్నెండు పదహారు లీటర్లు పాలిచ్చే గేదెలండి. అలాగే ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు గేదెలు అన్నట్టున్నాయి. లక్ష ముప్పై వేల కంటే ఒక్క రూపాయి కూడా ధర దాటదు అనేసి ఆయన క్లీన్గా వీడియో చెప్పినారు. ఒకటి రెండు గేదెలు మీరు కొంటే ఫిఫ్టీ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్, అది ఎక్కడికైనా కానీ ఇరవై వేల ఏ దగ్గర పదివేలు, పదివేల ఏ దగ్గర ఐదు వేలు ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది. మూడు నుంచి మూడు గేదెల పైన మీరు కొంటే జీరో అండి. ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు పంపిస్తారు. మీకు ట్రాన్స్పోర్ట్లో ఒక్క రూపాయి ఖర్చు అవ్వదు. మీరు దగ్గరికి వెళ్ళేసి గేదెల్ని చూసి పాలు పిండి చూసుకోండి. సూడి గేదెలు అయితే పాల మీద గ్యారంటీ ఇస్తానంటున్నారు. సో అన్నీ మాట్లాడుకునేసి మీరు బళ్ళు అనేవి ఎత్తుకోవచ్చండి. మీరు ఒకటికి రెండు రోజులు అక్కడ ఉండడానికి రూమ్ వసతులు కూడా బ్రదర్ కల్పిస్తూ ఉన్నారు. పక్కనే రూమ్స్ కూడా ఉన్నాయి, సొంత రూమ్స్. సో అక్కడ మీరు స్టే చేసి ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి పాలు చూసి తీసుకోవచ్చు. రాంబాబు గారు మాట్లాడుతున్నారు, అది కూడా చూద్దాం. గేదెలు చాలా బాగున్నాయండి.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. నా దగ్గర ఊరు ముర్రా గేదెలు తక్కువ రేటుకే దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంతంటే ఎనభై ఏళ్ళు కాడి నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై దాకా ఉంటాయండి. పాలు వేసానికి వస్తే రోజు మీద పన్నెండు లీటర్ల కానించి పదహారు, పదిహేడు, పద్దెనిమిది లీటర్లు, ఇరవై లీటర్లు ఇచ్చే గేట బర్రెలు మన దగ్గర ఉన్నాయండి. ఏవన్ క్వాలిటీ ముర్రా అండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒకటి రెండు తీసుకుంటే డీజిల్ కొట్టుకోవచ్చండి. రెండు కానించి మూడు, నాలుగు, ఐదు అలాగే పది దాకా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కాడ ఫ్రీ ఇస్తామండి. అదే ఈనేసిన గేదైతే రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని తూకెళ్ళొచ్చండి. మనకి రూమ్ ఫెసిలిటీ గట్రా ఉందండి, మన దగ్గర ఉంది రూమ్. ఇది Harayana murrah అండి. ఈ గేదె వచ్చి లక్ష ముప్పై వేలు పడుతుందండి. రోజు మీద ఇరవై లీటర్ల పాలు ఇస్తుందండి. ఈ గేదె చూడండి సార్, ఊరు Harayana murrah అండి. నేరుగా మన ఫామ్కి రండి. మీరు ఎనభై వేలు కానించి లక్ష ముప్పై వేలు దాకా ఉంటుందండి. లక్ష ముప్పైకి రూపాయి కాడ పెట్టక్కరొద్దండి. మీకు మీకు ఆ రేట్లో నేను ఇస్తానండి. మీరు నేరుగా రండి, మీకు పదివేలు ఇరవై వేలు తగ్గించి ఇస్తానండి. మీరు నేరుగా వస్తేనే వచ్చి పదహారు లీటర్లు అవుద్దండి రోజు మీద. ఇది లక్ష రూపాయలు పడుతుందండి. ఈ గేదె వచ్చి పూరు ముర్రా అండి, రూపాయి కోసం రింగ్ అండి. చూడండి సార్, ఇది గట మంచి క్వాలిటీ బర్రి. ఇది రేట్ వచ్చి తొంభై వేలు పడుతుందండి. ఇది రోజు మీద పద్నాలుగు లీటర్లు అవుద్దండి. చూడండి సార్, ఈ గేదె వచ్చి ఆరు పన్నెండు లీటర్లు వస్తుందండి రోజు మీద. ఇదేనండి మనకి స్టార్టింగ్ రేటు ఎనభై వేలు పడుతుందండి స్టార్టింగ్ రేటు. మళ్ళీ వచ్చి రేట్లు చెప్తున్నానండి, ఎనభై వేలు కానించి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. లక్ష ముప్పైకి ఒక రూపాయి ఎక్కువైతే మీరు తీసుకోక్కరొద్దండి. మీకు అన్ని గ్యారంటీ ఇచ్చి మేము పంపుతామండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మళ్ళీ చెప్తున్నానండి, మీకు రెండు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అలాగే మూడు నాలుగు తీసుకుంటే మీకు మామూలు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి అది.